నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లోకి వెళ్లే ముందు ఈరోజు ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. వసంత ఋతువులో అప్పుడే మనం రెండో మాసమైన వైశాఖంలోకి ప్రవేశించాం. పూర్ణిమ చంద్రుడికి సమీపంలో విశాఖ నక్షత్రం ఉన్న మాసం వైశాఖం. శ్రీ మహావిష్ణువు ఆరాధనకు శ్రేష్టమైన మాసం ఇది. లక్ష్మీ నృసింహుడు ఉద్భవించిన మహిమాన్విత మాసం ఇది. ఆంజనేయుని ఉపాసనతో కార్యజయం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. వైశాఖ మాసం రెండో రోజు అక్షయ తృతీయ. తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. ఈ ఆలయంలో పదహారు నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో బ్రహ్మోత్సవాలకు ముందు కోయిల్ ఆల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా శ్రీ గోవిందరాజస్వామి వారి సన్నిధి, శ్రీ పార్థసారథి స్వామివారి సన్నిధి, శ్రీ ఆండాల్ అమ్మవారు, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, శ్రీ పుండరికవల్లి ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పుతో పాటు పూజా సామగ్రిని నీటితో శుద్ధి చేశారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేశారు. తదుపరి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. తిరుపతి గోవిందరాజుల స్వామి ఆలయంలో భాష్యకారుల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం భాష్యకారుల ఉపాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం భాష్యకారులకు ప్రత్యేక అలంకారం చేశారు. అనంతరం తిరుచ్చిపై కొలువుదీర్చి నాలుగు మాడవీధుల్లో ఊరేగించారు. చిన్నజీయర్ స్వామి తన శిష్య బృందంతో కలిసి వేద మంత్రాలు పఠిస్తూ వాహన సేవలో పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా.
గోవింద గట్టిగా. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద.
అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకొని సింహాద్రి అప్పన్నస్వామి నిజరూప దర్శన వేడుక చందనోత్సవం సింహగిరిపై శుక్రవారం జరగనుంది. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో శ్రీనివాసమూర్తి నేతృత్వంలో అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. కలెక్టర్ మల్లికార్జున ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగం సమన్వయంతో ఉత్సవాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేశారు. స్వామివారి దర్శనానికి దాదాపు లక్ష మంది భక్తులు రావచ్చని అంచనా వేసిన అధికార యంత్రాంగం అందుకు తగినట్టుగానే ఏర్పాట్లు చేసింది.
శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు ఎడాది పొడవునా గంధకంచుకంతో దర్శనమిచ్చేటువంటి స్వామి ఏటికొక్కనాడు వైశాఖ శుద్ధ తృతీయ నాడు నిజరూప దర్శన భాగ్యాన్ని అనుగ్రహించబోతున్నాడు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివార్ల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు.
ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శంకర జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం వేద మంత్రాలతో అర్చకుల స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలు నిర్వహించారు. స్వామివారి అద్దాల మండపంలో భగవత్ శంకరాచార్యుల చిత్రపటానికి ఉపనిషత్తు ద్వారా అభిషేకం పూజలు చేశారు. ప్రతి ఏడాది వైశాఖ మాసంలో ఐదు రోజుల పాటు శంకర జయంతి ఉత్సవాలను వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించడం ఆనవాయితీ. నెల్లూరులోని సాయిబాబా అద్దాల మందిరంలో పూలంగి సేవ ఘనంగా జరిగింది. వివిధ రకాల విరులతో సాయిబాబాతో పాటు ఆలయ ప్రాంగణాన్ని విభిన్నంగా అలంకరించారు. పరిసర ప్రాంతాల ప్రజలు బాబాను దర్శించుకొని విశేష అలంకారాన్ని తిలకించి పులకించారు. సాయినామం ఆలయంలో మార్మోగింది. హైదరాబాద్లోని హైదర్ నగర్ స్టీలా హైట్స్లో కొలువైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారి మూలమూర్తిని అద్భుతంగా అలంకరించారు. కళ్యాణోత్సవంలో ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా గోవింద గట్టిగా
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా.
మత్స్య కూర్మ హరి గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద.
మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేటలో శ్రీచక్ర పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం షోడశ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు ఉదయం ఆలయ అర్చకులు విఘ్నేశ్వర పూజ, పుణ్యహావాచనం, ఋత్విక్ వరుణం పూజలు చేశారు. సాయంత్రం వేద మంత్రోచ్చారణల నడుమ అగ్ని ప్రతిష్ఠ, శ్రీ పంచశతి మహామంత్ర సహిత రుద్రహోమం నిర్వహించారు. కడప జిల్లా కమ్మపల్లిలో నూతనంగా నిర్మించిన శ్రీ కోదండరామాలయంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ హనుమంతుల మూలమూర్తులకు ఆలయ అర్చకులు విశేష అభిషేకం చేశారు. అనంతరం గోపుర కలశాలకు పూజాధికారులు నిర్వహించారు. అనంతరం యాగశాలలో మూలమంత్ర హవనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. ఉత్సవాల సందర్భంగా ఆలయాన్ని వివిధ రకాల విరులతో సుందరంగా అలంకరించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాముండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో.
కాజీపేటలోని స్వయంభూ శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అమ్మవార్లకు మహా అర్చన పూజలు ఘనంగా జరిగాయి. కృత్తికా నక్షత్రం సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివార్లకు పంచామృత పంచవర్ణాలతో అభిషేకం, విశేష సుబ్రహ్మణ్య త్రిశతి పారాయణ నిర్వహించారు. పంచామృతాలతో అభిషేకించారు. మంగళహారతులు సమర్పించారు.
మరి ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.